అగ్రిగోల్డ్ భూ వ్యవహారంలో మాజీ మంత్రి జోగి రమేష్ తనయుడు జోగి రాజీవ్ కు ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది. ఈ నెల ఇరవై మూడు వరకు రిమాండ్ విధిస్తూ న్యాయమూర్తి ఉత్తర్వులు జారీ చేశారు. అంబాపురం అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో సిఐడి అధికారులు రాజీవ్ ను నిన్న ఉదయం అరెస్ట్ చేశారు. గొల్లపూడి ఏసీబీ ఆఫీసులో దాదాపు ఏడు గంటల పాటు జోగి రాజీవ్ ను విచారించిన తర్వాత ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ సమయంలో జోగి రాజీవ్ తల్లి సహా వైసీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో ఆసుపత్రి వద్దకు రావడంతో కాసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే పోలీసులు వారిని అక్కడి నుంచి పంపించేశారు. అనంతరం జోగి రాజీవ్ ను ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. న్యాయమూర్తి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. అర్ధరాత్రి తర్వాత భారీ భద్రత నడుమ జోగి రాజీవ్, సర్వేయర్ రమేష్ ను జిల్లా జైలుకు తరలించారు. ఈ అంశంలో మొత్తం ఎనిమిది మందిపై కేసు నమోదైంది. ఇందులో ఏ వన్ గా రాజీవ్, ఏ టూ గా జోగి రమేష్ బాబాయ్ వెంకటేశ్వరరావు ఉన్నారు. జోగి రాజీవ్ ను కావాలనే కుట్రపూరితంగా ఈ కేసులో ఇరికించారని ఆయన తరపు లాయర్ వెంకటేశ్వర శర్మ తెలిపారు.
ఈ ప్రాపర్టీ ఎక్కడా కూడా కోర్టు అటాచ్మెంట్లో ఉందని చెప్పేసి కానీ మొత్తం ఎనభై ఎనిమిది సర్వేలో పదహారు ఎకరాల ఎనభై మూడు సెంట్లు ఉన్నాయి. వీరు కేవలం కొనుక్కున్నది మూడు వందల యాభై ఎనిమిది ఇంటూ మూడు వెయ్యి ఎనభై ఆరు స్క్వేర్ యార్డ్స్ మాత్రమే వీరు కొనుగోలు చేశారు. అది ఆ అటాచ్మెంట్లో ఉందని కానీ ఎక్కడా కూడా ఎప్పుడు అభ్యంతరం ఎవరు తెలపలేదు, చేయలేదు. ఆ ప్రాపర్టీ అటాచ్మెంట్లో ఉందని కూడా ఎక్కడా లేదు. కేవలం మీ మీద వచ్చిన ఆరోపణల మీద ఈరోజు మిమ్మల్ని రిమాండ్కి పంపిస్తున్నాను, ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి మీరు తప్పు చేసినట్టు మీరు ఎవరు భావించక్కర్లేని ముద్దాయిలకు కూడా కోర్టు వారు చెప్పారు. రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగానే ఈ కేసులో కుట్రపూరితంగా జోగి రాజీవ్ గారిని ఇరికించారు. వారి తండ్రి గారి మీద, రమేష్ గారి మీద కూడా మాట్లాడితే ఏదో కేసులు పెడుతున్నారు, చేస్తున్నారు. ఇది రాజకీయ ప్రేరితమైన కేసే కానీ ఎటువంటి తప్పు చట్టపరంగా చేసిన కేసు అయితే కాదు ఇది.